ఈ నెల 17వ తేదీన నిర్వహించే శ్రీ సీతారాముల కళ్యాణం నిర్వహించేందుకు ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయంలో అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆలయ ఈవో కృష్ణ ప్రసాద్ తెలిపారు. vemulawada రాజన్న సన్నిధిలో శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణం వైభవంగా జరుగుతుంది. సోమవారం నుంచి 3 రోజుల పాటు భక్తోత్సవ కార్యక్రమం నిర్వహిస్తారు. బుధవారం రోజున 11:59 శ్రీ సీతారామచంద్ర స్వామి వార్ల దివ్య కళ్యాణోత్సవం వైభవంగా నిర్వహించనున్నారు. సాయంత్రం రథోత్సవం ముగిసిన తర్వాత డోలోత్సవం, వసంతోత్సవం నిర్వహిస్తారు. రాజన్న ఆలయంలో జరిగే శ్రీ సీతారాముల కళ్యాణం తిలకించడానికి దాదాపు 1,00,000 మంది వరకు వస్తారని అంచనాతో ఏర్పాట్లు చేస్తున్నామని ఆలయ అధికారులు తెలిపారు. ఆలయ చైర్మన్ గెస్ట్ హౌస్ ఎదుట కళ్యాణం జరిపించేందుకు అధికారులు సిద్ధం చేస్తున్నారు. ఇప్పటికీ ఆలయ ఆవరణలో చలువ పందిళ్లు వేశారు. వేసవికాలం కావడంతో భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా త్రాగునీటి వసతి ప్రత్యేకంగా ఏర్పాట్లు చేస్తున్నారు. కళ్యాణం వీక్షించేందుకు ప్రత్యేకంగా ఎల్ఈడి స్క్రీన్స్ ఏర్పాటు చేస్తున్నారు.
Vemulawada Rajarajeshwara స్వామి వారి యొక్క క్షేత్రంలో అనాదిగా రామకళ్యాణ మహోత్సవం చేయడం ఆనవాయితీ. మనకి ఉగాదితో ఆరంభమై వీటిని వసంత నవరాత్రోత్సవాలు అంటారు, రామనవరాత్ర ఉత్సవాలు అని అంటారు. ఈ 9 రోజుల పాటు స్వామివారికి, సీతారామచంద్ర స్వామి వారికి పంచోపనిషత్ ద్వారా మహాభిషేకము, రాజరాజేశ్వర స్వామి వారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రమాలాభిషేకం ప్రతిరోజు జరుగుతుంది. ఈ నవరాత్ర ఉత్సవాల్లో భాగంగా ఈరోజు సప్తమితో మొదలుకొని నవమి పర్యంతం, సప్తమి, అష్టమి, నవమి ఈ 3 రోజుల పాటు కూడా త్రిరాత్ర ఉత్సవాలు, స్వామివారి యొక్క యాగశాల ప్రవేశము, మంటప ఆరాధన, మంటప దేవత ప్రతిష్ట, కలశ స్థాపనము, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు జరుగుతుంది. దీనిలో భాగంగా రామచంద్ర స్వామి వారి యొక్క ఆలయంలో పుణ్యాహవాచనము, అలాగే ఆచార్యాది బ్రహ్మాది ఋత్వికరణము, యాగశాల ప్రవేశము, అగ్ని ప్రతిష్ట, మంటప దేవతాహ్వానము, మంటప ప్రతిష్ట కార్యక్రమం ఈరోజు ఉంటుంది. రేపటి రోజున హోమాలు, ప్రధాన హోమాలు మొదలైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. ఎల్లుండి 17వ తారీఖు నాడు స్వామివారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. కాబట్టి అనాదిగా ఈ క్షేత్రంలో రామ కళ్యాణం అంటే ఈ క్షేత్రానికి హరిహర క్షేత్రం అని పేరు. హరిహర క్షేత్రం అంటే ఇటు హరిహరులకి ఇద్దరికి కూడా ప్రతీకమైనటువంటి రామ కళ్యాణము ఆనవాయితీగా అనాదిగా జరుగుతున్నటువంటి క్షేత్రము. అంటే మనకు పంచాక్షరిలో ఉండేటువంటి మకారము, అలాగే అష్టాక్షరిలో ఉండేటువంటి రకారము, ఇవి రెండు కలిస్తే రామశబ్దం ఏర్పడుతుంది. అటువంటి హరిహర ప్రతీకంగా రామ కళ్యాణ మహోత్సవం అద్భుతంగా స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం పునర్వసు నక్షత్రముల మందు చక్కగా అభిజిత్ ముహూర్తమందు స్వామివారి యొక్క కళ్యాణోత్సవం జరుగుతుంది. ఈ కళ్యాణ ఉత్సవంలో లక్షలాది మంది భక్తులు పాల్గొంటారు. ప్రతినిత్యం కూడా స్వామివారి యొక్క సీతారామచంద్ర స్వామివారి యొక్క కళ్యాణ మండపంలో సదస్యం అవుతుంది. అలాగే కళ్యాణ మహోత్సవం జరిగినటువంటి రోజు అంటే 17వ తారీఖున కళ్యాణోత్సవం అనంతరం సాయంకాల వేళ రథోత్సవం జరుగుతుంది. అలాగే స్వామివారి యొక్క రామచంద్ర స్వామి వారి యొక్క ఆలయంలో డోలోత్సవము, హరిహరులకిద్దరికి కూడా డోలోత్సవ కార్యక్రమం రామచంద్రమూర్తి సమేతంగా జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఉత్సవాల్లో ఎవరైతే స్వామివారిని దర్శిస్తారో, ఎవరైతే పాల్గొంటారో, ఎవరైతే స్వామివారిని పూజిస్తారో వారందరికీ కూడా సీతారామచంద్ర స్వామి వారి యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఓం స్వస్తి.